గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇటు చూస్తుంటే తెలంగాణ రాజకీయాల్లో ఈరోజు కేసీఆర్ ఎన్నడూ లేని విధంగా గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుంది. అంటే విద్యుత్ బకాయిల విషయం కావచ్చు, యాదాద్రి భద్రాద్రి ప్రాజెక్టులకు సంబంధించి కావచ్చు, అలానే ఇప్పుడు చూస్తే కవిత ఇన్సిడెంట్ 6 నెలల వరకు ఆమె బయటకు వచ్చే అవకాశాలు కనిపించట్లేదు. ఇదే నేపథ్యంలో సాడ్గా ఒక లేఖను రిలీజ్ చేసినప్పటికీ కూడా కేసీఆర్లో ఎలాంటి చలనం కనిపించట్లేదు. అసలు కేసీఆర్ ఫ్యామిలీ ఈరోజు ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి కారణాలు ఏమనుకోవచ్చు?
స్వయంకృత అపరాధాలు. గడ్డు పరిస్థితికి ఎవరికైనా ఎవరి కారణం అంటే వాళ్లే కారణం అన్నమాట. ఒక అద్భుతమైనటువంటి అవకాశం తెలంగాణ ప్రజలు కేసీఆర్కి ఇచ్చారు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన ఈ రాష్ట్రాన్ని దేశంలోనే ఉన్నత స్థానానికి తీసుకువెళ్తారని తెలంగాణ ప్రజలు ఆకాంక్షించారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు, తన యొక్క నినాదం కూడా నిధులు, నీళ్లు, నియామకాలు ఇవ్వడంలో, వాటిని సక్సెస్ చేయడంలో ఇంత ఫెయిల్యూర్స్ ఇవాళ ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి కాబట్టే 10 ఏళ్ళు అవకాశం ఇచ్చినా మెరుగుపడలేదు కాబట్టే రాష్ట్ర పరిస్థితులు ఆయన ఓడించారు. ఈ పరిస్థితుల్లో ఈ 10 ఏళ్లలో ఆయన చేయాల్సింది చేయకపోగా దారుణమైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, ఆయన కుమార్తె జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి, రేపొద్దున భవిష్యత్తు ఏంటి, తన కుటుంబం పరిస్థితి ఏంటి, తన పార్టీ పరిస్థితి ఏంటి, మాజీ ముఖ్యమంత్రిగా, ఉద్యమకారుడిగా, మరి పోరాట యోధుడిగా ఇవాళ ప్రజల ముందున్నటువంటి కేసీఆర్ కొత్త కోణం, తీవ్ర అవినీతి కుంభకోణాలకు పాల్పడినటువంటి అవినీతి పరుడుగా, కుటుంబ పాలనతో పార్టీకి నష్టం చేసినటువంటి వ్యక్తిగా, అటు కుటుంబ సభ్యుల్ని కంట్రోల్ చేయలేకపోవటం, ఇటు పార్టీని నిలబెట్టలేకపోవడం, ఫెయిల్యూర్స్ అన్నీ కూడా నీ కేసీఆర్ వైపే ఉంటున్నాయి. ఎందుకింతగా విఫలమయ్యారు? ఇచ్చిన అవకాశాన్ని ఎందుకు దుర్వినియోగం చేసుకున్నారు? ఆయన పాలన పైన అదుపు కోల్పోయారా? కుటుంబ సభ్యులను నియంత్రించలేకపోయారా? ఇవాళ ప్రజల్లో సందేహాలు. ఎందుకంటే రేపటి పార్లమెంట్ ఎన్నికలు బీఆర్ఎస్ మనుగడకే సవాల్. దీనికోసం కాదు కదా మళ్ళా బీఆర్ఎస్ని టీఆర్ఎస్ చేస్తారంటున్నారు. గతంలో ఓడిపోయిన వెంటనే వచ్చినటువంటి డిమాండ్, కార్యకర్తలు కానీ నాయకులు కానీ తెలంగాణ ఉనికిని మనం కోల్పోయాం, అక్కడే మన మొదలు మనం నరికేసుకున్నామన్న దీంట్లో మళ్ళా బీఆర్ఎస్ని టీఆర్ఎస్ చేస్తారనే మాటలు కూడా నిన్న మొన్న వినపడుతున్నాయి. ఏది జరిగినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇప్పుడు కవిత మళ్ళా బయటికి రావాలన్నా బృహత్ ప్రయత్నం. ఏంటి, ఆమె నేను 4 పేజీల లేఖ ఏదో రాశారు నిన్న కూడా.
తనేమీ తప్పు చేయలేదని, తనకు అసలు ఎటువంటి అవినీతి తను పాల్పడలేదన్న ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఎందుకని? ఇది ఢిల్లీ మద్యం కేసు. ఇప్పటి వరకు జరిగిన అవినీతి కుంభకోణాలు మీరు చెప్పినవి ఏంటి? తెలంగాణలో జరిగినాయి. ఎక్కడ విద్యుత్ కొనుగోళ్ల స్కామ్ ఛత్తీస్గఢ్, దానిపైన విచారణ ఎదుర్కొంటున్నారు. యాదాద్రి, ఆ తర్వాత ఇంకా మనం చెప్పుకున్నటువంటి విద్యుత్ ప్లాంట్లలోనే మరి 35,000 కోట్ల స్కామ్ అని కొత్తగా వచ్చినటువంటి విద్యుత్ ప్లాంట్లు ఇప్పటికీ వాటిని పూర్తి చేయలేకపోవటం. అదే కాదు, irrigation scams, mission Kakatiya, mission Bhagiratha, next అసలు ఆల్రెడీ ఉంది కదా ఏది కాళేశ్వరం, అదేగా ఘోర ఓటమికి కారణం. ఎన్నికల ముందు దాని పిల్లర్లు కాస్త బెసికాయి, మేడిగడ్డ ఇవాళ బీఆర్ఎస్ కొంప ముంచేసిందనమాట. ఇలా ఫెయిల్యూర్స్ ప్రతి రంగంలో కనపడుతున్నప్పుడు, రోజుకో అవినీతి కుంభకోణం బయటకు తీస్తున్నప్పుడు, ఒకవైపు జ్యుడిషియల్ ఎంక్వైరీస్, మరొకవైపు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్, టెలిఫోన్ ట్యాపింగ్ వచ్చి పడింది. ఏది టెలిఫోన్ ట్యాపింగ్ ఎటు వెళ్తోంది. ఇంకా ఇక్కడ అనేక మంది ఇప్పటికే జైళ్ళకు వెళ్ళినటువంటి పరిస్థితి. డిఎస్పి ప్రణీత్రావు దగ్గర నుంచి అదనపు ఎస్పీలు భుజంగరావు వీళ్ళే కాకుండా టాస్క్ ఫోర్స్ హెడ్ ఇవాళ ఆయన కస్టడీలో ఉన్న దీంట్లో రేపు పొద్దున ప్రభాకర్ రావు కనుక వచ్చినట్లయితే ఆయన ఎవరి పేరు చెప్తారు? ఎవరు జైళ్ళకు వెళ్ళాల్సి వస్తుంది? మంత్రులు వెళ్తారా? అటు తిరిగి ఇటు తిరిగి అంతా కూడా ముఖ్యమంత్రి చుట్టూతా, కేసీఆర్ చుట్టూతా చుట్టుకుంటారు. ఇప్పుడు కవిత, నేను బాధ్యత గల తల్లిని, నా బిడ్డ చదువు, రేపు పరీక్షలు, నాకు బెయిల్ ఇవ్వమన్నా ఇస్తారా? ఢిల్లీ మద్యం కేసులో పీకల్లో కూరుకుపోయిన పరిస్థితి. అసలు మద్యం వ్యాపారానికి వీళ్ళకి సంబంధం ఏంటి? ఢిల్లీలో లిక్కర్ బిజినెస్ ఏంటి? వీళ్ళెందుకు ఇన్వాల్వ్ అయ్యారు? నీకు నిప్పులేందే ఇప్పుడు పోగొస్తుందా? జరిగింది అవినీతి, గబ్బు కొట్టింది అవినీతి, దాన్ని కప్పిపెట్టడం వీళ్ళ తరం కాదు. కేంద్రం వీళ్ళకి చేసే సహాయం లేదు. దర్యాప్తు ఏజెన్సీలు సిబిఐ, ఈడీ ఉచ్చుల్లో వీళ్ళు ఇరుక్కుపోయిన పరిస్థితుల్లో కేసీఆర్ అష్టదిగ్బంధంలో కూరుకుపోయారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పుడు మనం చెప్పుకున్న అన్నీ కూడా చూసుకున్నట్టయితే నీకు 8 వస్తాయి. అదేదో సినిమాలో 8 అని వస్తుంది, ఏదో ధృవాన రామ్ చరణ్ సినిమాలో అష్ట దిగ్బంధంలో ఎలా ఇరికిచ్చి అక్కడ హీరో విలన్ని ఓడిస్తాడో మనం చూసాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ఇవాళ అష్ట దిగ్బంధంలో కేసీఆర్ని ఇరికిచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. రేపొద్దున ఆయన ప్రచారానికి వెళ్తున్నాడు. 26 రోజుల్లో 52 సభలో ఏదో అన్నారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్గా కనపడతలేదు, కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగా కనపడతాను.
బీఆర్ఎస్కి థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోయిన పరిస్థితి. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అటు కాంగ్రెస్లో చేరిపోతున్నారు, ఇటు బీజేపీలో చేరిపోతున్న పరిస్థితుల్లో బీఆర్ఎస్ ఉనికి ఇవాళ ప్రశ్నార్థకమవుతున్నది. రేపటి పార్లమెంట్ ఎన్నికల్లో గనక 4-5 సీట్లు కూడా సాధించలేకపోతే, 1-2 సీట్లకే పరిమితం అయితే బీఆర్ఎస్ ఉండదు. ఎందుకంటే బీజేపీ బీఆర్ఎస్ ప్లేస్ని ఆక్యుపై చేసేస్తాం. మనం పోటీ రేపటి ఎన్నికలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అని మనం రేపొద్దున మోడీ, మళ్ళా నడ్డా, అమిత్ షా వీళ్ళందరూ పర్యటనకు వస్తారు. వీళ్ళ పర్యటనల్లో వీళ్ళు చేసేటువంటి ప్రసంగాల్లో ముఖ్య అంశంగా కవిత జైలు ప్రస్తావన వస్తుంది. బీజేపీ ఏమనుకుంది, లాస్ట్ టైం అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీజేపీ దెబ్బతినటానికి కారణం కవిత విషయమే. లిక్కర్ కేసులో కవితను అరెస్ట్ చేయకపోవటము, బండి సంజయ్ని బీజేపీ అధ్యక్షుడిగా తొలగించడము, ఇలాంటి తప్పులు చేయడం వల్లే బీజేపీ బలహీనపడింది. BJP BRS BJP B team అని ప్రజలు నమ్మిన దీంట్లో ఇవాళ కవితను జైలుకు పంపి బీజేపీ ఏం చెప్తోంది, తను బీఆర్ఎస్ తన బీ టీం కాదని. ఇప్పుడు ప్రజలు మరి ఎటు మొగ్గుతారు? అటు బీజేపీ వైపా, ఇటు కాంగ్రెస్ వైపా? రేవంత్ రెడ్డి ప్రసంగాలు, రాహుల్ ప్రియాంక ప్రసంగాలు రేపు ఎలా ఉండబోతున్నాయి? అటు కాంగ్రెస్, ఇటు బీజేపీ, ఈ రెండిటి దాడి కేసీఆర్ కుటుంబ అవినీతిపైనే. ఏది కవిత జైలుకు వెళ్ళడము, Delhi liquor scam, Kaleshwaram, phone tapping ఇవన్నీ వస్తాయి. కేసీఆర్ అవినీతి ఇవాళ నడి బజార్లో చర్చనీయాంశమైంది. దీన్ని అడ్డుకుని ఆయన అటు కుటుంబాన్ని ఎలా కాపాడుకుంటాడు, ఇటు పార్టీని ఎలా నిలబెడతాడు? అడకత్తెరలో ఒక చెక్కగా కేసీఆర్ మారారు.
అంటే సార్ ఇప్పుడు కేసీఆర్ వీటన్నిటిలో మీరు అన్నట్టు అష్ట దిగ్బంధనం చేయబడ్డారు అనేసి అన్నారు. మరి వీటి నుండి బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
ఎలా బయటికి రావాలి? ఆయన ఆరోగ్యం కూడా అంత సహకరించట్లేదు. గతంలో మనం చూసాం, ఆయన తుంటి ఆపరేషన్ దరిమిల 2-3 సభల్లో కొంచెం మాట్లాడినా మళ్ళా పాత కేసీఆర్ వస్తున్నాడన్నా ఏమవుతుంది, అది కాస్త అదేదో మెరుపులా వస్తున్నాడు, మాయమైపోతున్నాడు. అంటే తన ఆరోగ్యం ఇంకా పూర్తి స్థాయిలో రాష్ట్ర వ్యాప్త పర్యటనలకు ఇటు కాంగ్రెస్ బీజేపీ సవాళ్లను స్వీకరించేలా లేదనిపిస్తాం. పోనీ హరీష్ రావు, కేటీఆర్ నిజంగా మరి దాపట ఎలపట ఎద్దుల్లాగా ఆ కాడే భుజానేసుకుంటారా అంటే వాళ్ళేదో వాళ్ళు కూడా నీకు ఇలా వచ్చి అలా మాయమైపోతున్నారే తప్ప ప్రజల్లో నమ్మకం కలిగించే పరిస్థితి లేదు. ఇవాళ బీఆర్ఎస్ నమ్మకం ప్రజల్లో సన్నగిల్లింది. ఈ పార్టీ నిలబడుతుంది, ఈ పార్టీని మనం కోపేసుకుంటే మన భవిష్యత్తు ఉంటుందనే నమ్మకం ఎప్పుడైతే ఎంపీల్లో ఎమ్మెల్యేల్లోనే లేకుండా పోయిందో ఇంకా శ్రేణుల్లో ఎలా ఉంటుంది? సర్దేసుకుంటున్నారు, తటాపుట్టా సర్దేసుకుంటున్న పరిస్థితుల్లో జెండా పీకేయడం ఖాయంగా కనపడతాను.
Thank you so much sir.